ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3TTV మీడియాకు స్వాగతం.
జూమ్ చేస్తే సరిగా దగ్గరకు వచ్చి తీయాలి.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఏడాది కల్లా పుణే ప్రాంతంలో 18 స్కూళ్ళు పెట్టారు ఆ దంపతులు. 175 ఏళ్ల క్రితం సమాజానికి ఎదురు నిలిచి వాళ్ళు వేసిన పునాది మీదే నేటి మన స్త్రీ విద్య, మహిళాభ్యుదయం వేళ్ళూనుకున్నాయి. ఆ దంపతులే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే. ఈరోజు సావిత్రిబాయి పుట్టినరోజు. మహారాష్ట్రలోని సతారా జిల్లా నైగావ్ గ్రామంలో 1831 జనవరి 3న ఖండోజీ నేవాసే పాటిల్, లక్ష్మీ దంపతుల ఇంట జన్మించారు సావిత్రిబాయి.
భర్తతో పాటు జ్యోతిబా పూలేతో పాటు తను కూడా సమాజం బాగుండాలని స్త్రీ అభ్యున్నతి కోసము, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి మహనీయురాలు.
ఈరోజు ఈ కార్యక్రమం మరి సావిత్రిబాయి పూలే చిన్న వయసులోనే వివాహం చేసుకున్నప్పటికీ ఆనాటి కాలంలో అలాంటి వే ఉండేటివి. మరి రాను రాను వయసుతో పాటు ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి
వాళ్ళకు కేటాయించినటువంటి సీట్లలో ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రండి మేడం,
మేడం గౌరవిస్తారు.
రండి మేడం, కూర్చోండి. చప్పట్లు కొట్టాలి మీరు. వచ్చి ఒక అర్ధ గంట తిండి లేట్ అయితే ఇంత ఇంత మెల్ల కొడతారా?
సార్ జాగ్రత్త సార్.
కలిసిపోతారా?
ఇక్కడ
ఒకటి ఇచ్చింది పెద్దగా
నా దగ్గర మంచిగా ఉంది సార్.
పెద్దగా.
ఒక్క నిమిషం సార్, ఇట్రా.
అంటే మీరు మంచిగా చదువుకొని మీరు ఒక స్థాయిలో ఉంటే అందరూ మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సో మీకు ఇది అర్థమవుతుంది అనుకుంటా. నేను నార్మల్గా స్పీచ్ లాగా ఏం చెప్తలేను, పిల్లలకి అర్థం కావాలి, పిల్లలకి అర్థమయ్యేటట్లు చెప్తున్నా అందరికీ. ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన దానికి thank you.
ఉంటా గమనించండి. ఏది చెప్పండి? మహిళా ఉపాధ్యాయులు సన్మానం పొందింది. మీ లోపల ఏమైనా స్ఫూర్తి వచ్చిందే? ఏం కావాలనుకుంటున్నా మీరు? కావాలనుకుంటున్నారా? అక్కడ చూడండి, సన్మానించిన వ్యక్తి ఎవరు? ఎవరామె? మహిళనే కదా. మీరు కూడా అలా కావాలనుకుంటున్నారా లేదా? అనుకుంటున్నారా? కాబట్టి ఇది ఒక స్ఫూర్తి రావాలి మీకు, అవునా మేడం? కూర్చోండి, అట్లే కూర్చోండి, కూర్చోండి మేడం, కూర్చోండి, కూర్చోండి. అయితే ముఖ్యంగా ఏంటంటే మరి పాఠశాల అంతా కూడా డంపింగ్ యార్డు లాగా, డంపింగ్ యార్డ్ అంటే అర్థమైంటుంది చేయమని మీతో చేతులెత్తి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు మీరుంటారు, మీ యొక్క పాలకవర్గం మాకు చేయూతనిస్తే సుమారుగా 4.5 సంవత్సరాలు మేముంటాం. మాకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే ఎన్నైనా డబ్బులు ఖర్చు పెట్టుకొని పారిపోతాం ఇక్కడ నుంచి. కాబట్టి పాఠశాలని మీ పీరియడ్లో గతంలో కాకుండా ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే వ్యక్తిలాగా సాంఘిక కార్యక్రమాలు కానీ, చెత్త వేసేవాళ్ళు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, లారీల కొద్ది కట్టెలు కానీ మా పాఠశాలలో లేకుండా చేయాలంటే మీ పేరు 100% ఉత్తీర్ణత సాధించడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం, 100% సాధిస్తాం. ఇంకొక మాట కూడా ఏంటంటే ఇక్కడ చాలా తక్కువ విద్యార్థులు నమోదు ఉంది కాబట్టి అది కూడా 100 పైన తీసుకోవడానికి మీ యొక్క సహాయ సహకారాలు మాకుంటే మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరో సావిత్రిబాయి పూలే అవసరం లేకుండా మీరే మొదటి మహిళ, దేశము రాష్ట్రము, ఈరోజు నారాయణపేట జిల్లాలో మొట్టమొదటి సన్మానం చేసిన సర్పంచ్ గారు మీరే. తర్వాత చేయొచ్చు, 12 తర్వాత, 1 గంట తర్వాత మధ్యాహ్నం చేయొచ్చు, కానీ ఈ ఉదయం పూట సన్మానం చేశారు కాబట్టి ఈ సందర్భంగా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సో మరి కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.